Ninety
ninety metres ఉంటుంది సార్ ఇది. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి వరకు నైంటీ మీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు ఒకటి వేసారా?
ఇటు సైడ్ నాలుగు రోడ్లు ఉంది సార్. సెంటర్ రోడ్డు ఒకటి ఉంది. నాలుగు రోడ్లు స్ట్రైట్ చేస్తా ఉంది, ఒకటి సెంటర్ రోడ్డు ఒకటి ఉంది. సెవెంటీ మీటర్స్ ఎన్నో ఉన్నాయి అంటున్నారు సార్ ప్రెసిడెంట్ గారు.
ఒక్క రోడ్డు పడలేదు సార్.
అట్లా ఉన్నాయి సార్. ఎవరికాళ్ళకే
సో నెక్స్ట్ టైం ఈ రోడ్డు ఇప్పిస్తాను.
తప్పనిసరిగా అండి.
ఏదైనా ఒక రోడ్డు ఇస్తాను, ఒకటో రెండు ఇస్తాను.
మా చేతి పెట్టిన తర్వాత మేము మీ అమ్మటి ఉంటాం తప్పనిసరిగా సారు, తప్పనిసరిగా చూడటం కాదు చూడండి
చూద్దాంగా, చూస్తాగా. మీరు వేయకపోయినా మీరు నన్ను చూస్తున్నారు. నేను పని చేసి నేను చూస్తాను.
అట్లా సారు, కాదంట్లా.
ఓకే, మంచిగా ఎన్ని పడ్డాయి మనకి కొన్ని పేటల ఎంత మైనస్? నాలుగు వందల యాభై మైనస్. ఎన్ని ఓట్లు మొత్తం? ఆరు వందల యాభైలో నాలుగు వందలు మైనస్ అంటే మనకు వంద పడ్డాయి, వాళ్ళకి ఐదు వందలు పడ్డాయి. మరి వేసారని చెప్తాడు చూడు, అబద్ధం చెప్పొచ్చా?
అదే అదే చెప్తున్నామండి మేము. ఇప్పుడు అది కాదు సారు,
సార్ ఆ నాలుగు వందల ఓట్లకి కూడా ఈసారి మీ వెనకాలే ఉంటాం సార్ అందరమే.
చేస్తారా? తర్వాత సంగతి.
అదే సార్,
వేసిన మీరు ఎవరైతే ఓట్లు వేయించుకున్నారో వాళ్ళు పని చేయలేదు, మీరు చేయలేదు నేను పని చేస్తాను.
చేయలే
అదే సార్,
వేసిన మీరు ఎవరైతే ఓట్లు వేయించుకున్నారో వాళ్ళు పని చేయలేదు, మీరు చేయలేదు నేను పని చేస్తాను అంతే.
చేయలే
అది సార్,
తర్వాత అంతా దేవుడు యేసు ప్రభు చూసుకుంటాడు.
అదే sir.
మీరు ఎవరైతే ఓట్లు వేయించుకున్నారో వాళ్ళు పని చేయలేదు, మీరు చేయలేదు నేను పని చేస్తాను అంతే.
చేయలే
తర్వాత అంతా దేవుడు యేసు ప్రభు చూసుకుంటాడు.
అదే sir. Okay sir, thank you sir.
చేయలే. మేము మీ అన్న ఉంటాము.
వస్తాగా.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. నచ్చితే లైక్ కూడా చేయండి.